సార్వత్రిక ఎన్నికల పోలింగ్లో ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. గురువారం తహసీల్దార్ కార్యాలయం నుండి గాంధీ చౌక్ వరకు ఓటు హక్కుపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న joint collector Nandyal assembly R O Rahul Kumar Reddy మాట్లాడుతూ, జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు అన్ని పోలింగ్ కేంద్రాలలో మౌలిక వసతులు కల్పించామని, ఓటర్లు అందరూ ఈ నెల పదమూడున జరిగే పోలింగ్ నందు పెద్ద ఎత్తున పాల్గొని తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం ర్యాలీలో పాల్గొన్న వారిచే ఓటు హక్కు వినియోగంపై ప్రతిజ్ఞ చేయించారు. ర్యాలీ నందు మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి, తహసీల్దార్ చంద్రశేఖర్ రెడ్డి పాల్గొన్నారు.
మన ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నిక ప్రభావాన్ని నిలబెట్టాలి.
పట్టణంలో ఉన్న ప్రజలు ఏదో ఉద్యోగాలు చేసుకుంటుంటారు, ఎక్కడి నుంచో వచ్చి ఉంటారు, ఆ రోజు సెలవుగా ప్రక- ఆ, తీసుకుంటారు. సో దయచేసి ఆ రోజు మీ పనికి మాత్రమే సెలవు కానీ ఓటుకు ఓటుకు మాత్రం సెలవు లేదు. సో దయచేసి ముఖ్యంగా నంద్యాల పట్టణ ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే, మన నంద్యాల చరిత్రలోనే ఎప్పుడూ లేని విధంగా మన ఓటర్ శాతం నమోదు చేయాలి. దీనికి కావాల్సిన అన్ని వసతులు కూడా, ఫర్ ఎగ్జాంపుల్ పోలింగ్ స్టేషన్లో అయితే మంచినీళ్ళతో పాటు షామియానా, టేబుల్స్, చైర్స్, సపరేట్ క్యూ, పెద్దవాళ్ళకి సపరేట్ క్యూ, ముసలి వాళ్ళకి సపరేట్ క్యూ పెడుతున్నాము, ఆడవాళ్ళకి కూడా సపరేట్ క్యూ పెడుతున్నాము. కాబట్టి దయచేసి ఎటువంటి ఇబ్బంది గురవకోకుండా మే పదమూడో తేదీన జరగబోయే ఎన్నికల్లో పాల్గొంటారని నేను ఆశిస్తున్నాను. లాస్ట్ టైం చూసినట్టయితే మనకు దాదాపు ఒక డెబ్బై శాతం పోలింగ్ అయింది. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎనభై ఐదు నుంచి తొంభై శాతం పోలింగ్ అవుతుందని అంచనా వేస్తున్నాను. దానికి మీ అందరి సహకారం కూడా కావాలి. మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా రిటర్నింగ్ ఆఫీసర్గా నేను ఉంటాను. తర్వాత మా తహసీల్దార్ వారు, మా స్టాఫ్ మొత్తం కూడా మీకు అందుబాటులో ఉంటారు.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyal Communication.